ఓం శ్రీమాత్రే నమః. దేవీ సురేశ్వరీ భగవతీ గంగే త్రిభువనతారణి తరళ తరంగే శంకరమౌళి విహారిణి విమలే మమ మతరాస్తం తవ పదకమలే భాగీరథీ సుఖదాయిని మాతాస్తవ జలమహిమా నిగమే ఖ్యాతిః నాహం జనే తవ మహిమానాం పాహి కృపామయ మమ జ్ఞానం. శ్రీమాత్రే నమః. సమస్త సన్మంగళాది భవంతు. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. మాఘ పౌర్ణమి గురించి, దాని యొక్క విశిష్టత గురించి, ఈరోజు చేయవలసిన పుణ్య స్నానాల గురించి, ఏ విధంగా ఏ స్వామిని కీర్తిస్తే ఏ అనుగ్రహం మనకి లభిస్తుంది అనే విషయాల గురించి ఈ ప్రవచనంలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మాఘమాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసంగా చెప్పుకుంటూ ఉన్నాం. దైవానుగ్రహం కోసం ఏ పూజలు చేయాలన్నా, ఏ వ్రతాలు ఫలించాలన్నా, ఏ దీక్ష సిద్ధించాలన్నా ఈ మాసం అత్యంత పుణ్యమైనదని చెప్పుకుంటూ ఉన్నాం. మాఘ పౌర్ణమి దీని విశిష్టత ఏంటి? మాఘ పౌర్ణమిని మహామాఘి అని ఎందుకంటారు? ఈ రోజున ఏం చేయాలి? ఎలాంటి స్నానం ఆచరించాలి? అలా చేయటం వల్ల కలిగే శుభాలు ఏమిటి అనేది ఈ ప్రవచనంలో తెలుసుకుందాం. మాఘ పౌర్ణమినే మహామాఘి అని కూడా అంటారు. అన్ని పౌర్ణమిల్లోకెల్లా ఈ పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉన్నది. ఈరోజు ప్రతి ఒక్కరూ సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేయాలని చెప్పేసి మన పురాణాలు వర్ణిస్తూ ఉన్నాయి. మరి అందరూ నదీ స్నానము లేకపోతే కుంభమేళాలో పోయి స్నానం చేయటమో లేదంటే సముద్ర స్నానము ఆచరించాలంటే ప్రతి ఒక్కరూ వెళ్ళి ఆచరించడం కుదరదు కదండి. మరి అటువంటి వారు ఏం చేయాలి అంటే ఏముందండి, మీరు ఏ నీటితో అయితే స్నానం చేస్తున్నారో ఆ నీటినే సమస్త నదులు సమస్త సముద్రాలు అన్నీ కూడా ఆ నీటిలోనే ఉన్నట్టుగా ప్రార్థించి ఆ నీటితో స్నానం చేసినా కూడా పుణ్యఫలం లభిస్తుంది అని చెప్తున్నాయి శాస్త్రాలు. మరి అది ఏ విధంగా చేయాలంటే, కొద్దిగా నీటిని చేతిలోకి తీసుకొని గంగే చ యమునే చైవ గోదావరి నర్మదా సరస్వతి సర్వనదీ జలాస్మిన్ సన్నిధం కురు అని చెప్పేసి ఆ నీటిని ముమ్మార్లు నెత్తి మీద చల్లుకొని ఆ సూర్యుడికి అర్ఘ్యంగా వదిలి ఆ నీటితో కానీ స్నానం ఆచరిస్తే తప్పక ఆ నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేసిన పుణ్యఫలం మనకి లభిస్తుంది అని శాస్త్రాలు చెప్పాయి. అందువల్ల ప్రతి ఒక్కరికి అవకాశం దొరికినంత మాత్రాన ఆ ఫలితం లభిస్తుందని లేదు. అది లభించినప్పటికీ కూడా మన ఇంటిలోనే మనం స్నానం చేసే నీళ్ళల్లో కూడా ఈ విధంగా ఈ మంత్రోచ్చారణతోటి ఆ నీటిని శుచిగా శుద్ధి చేసుకొని ఈ మంత్రజపంతో స్నానం ఆచరిస్తే ఆ గంగా నది స్నాన పుణ్యఫలం మనకి ఇంటి నుంచే కూడా లభిస్తూ ఉంటుంది. శాస్త్రంలో రెండు రకాలుగా ఉన్నాయండి. ఒకటి ఆచరణ అన్నారు. ఏదైతే శాస్త్రంలో చెప్పారో అది అలాగే ఆచరించటం. రెండు సూక్ష్మంగా కూడా వర్ణించారు. ఏమిటయ్యా అంటే ఇలా చెయ్యలేని వారు ఈ విధంగా కూడా చెయ్యాలి అంటారు. ఏమిటయ్యా అంటే అన్నీ కూడా మాయా మిథ్యే అండి. మన మనస్సు ఆడిస్తున్న నాటకంగానే చెబుతూ ఉంటారు ఈ ప్రాపంచిక సౌఖ్యాలన్నీ కూడా. మరి అటువంటప్పుడు మనస్సు ఎంతో నిర్మలమైనది, మంత్రం ఎంతో శక్తివంతమైనది. మరి మీరు ఎక్కడికో వెళ్ళి స్నానం చేస్తేనే మీకు ఆ శక్తి సిద్ధిస్తుందా అంటే ఆ జగన్నాథుడు సర్వాత్మికుడు, అంటే ప్రతి చోట కూడా ఉన్నాడు. అట్లా వ్యాపించి ఉన్నవాడి కోసం అక్కడికి వెళితేనే ఆ పుణ్యం లభిస్తుందా అంటే అది మన మనస్సుకు మనం నిర్ణయించుకున్న ఒక స్థితి. ఆ స్థితిని కానీ మనం మంత్రంతో పొందగలిగితే మనం ఉన్న చోటే కాశీ అవుతుంది, మనం ఉన్న ప్రదేశమే ప్రయాగ అవుతుంది, మనం చేసే స్నానమే ఆ కుంభమేళా స్నానం అవుతుంది. అందువల్ల ఈ మంత్రశక్తికి ఆ మనస్సును నిగ్రహించే శక్తిని కానీ కల్పిస్తే సర్వం జగన్నాథం అంటూ ఉంటారు. ఆ విధంగా మన ఇంటిలో కూడా ఆ గంగని ధ్యానిస్తూ ఈ మంత్రాన్ని జపించి కానీ మనం స్నానం చేయగలిగితే ఆ పుణ్యనదీ స్నానం ఫలితం లభిస్తుంది అని చెప్తున్నాయి శాస్త్రాలు. స్నానానికి ఇంత గొప్ప ఫలితం ఎందుకు చెప్పారయ్యా అంటే దేవతలు తమ సర్వశక్తులను తేజస్సుని మాఘమాసంలో జలాల్లో ఉంచుతారంట. అందువల్ల మాఘ స్నానం చేయటం వల్ల వారి యొక్క అనుగ్రహ ఫలం అనేది మనకి లభిస్తుంది అని చెబుతూ ఉంటారు. జలంలో అని చెప్పారు కానీ ఈ నదిలోనూ ఇక్కడే అని చెప్పలేదండి. మనం ఏ నీటిని స్నానం చేసినా కూడా ఆ నీరంతా కూడా ఆవిరి రూపంలో పైకెళ్ళి మళ్ళీ తిరిగి వర్షించే మనకి వస్తుంది. మీరు ఇంట్లో నీళ్లు స్నానం చేసినా, నదిలో స్నానం చేసినా, సముద్రంలో స్నానం చేసినా ఆ ఆవిరై తిరిగి వచ్చిన నీటితోనే కనుక ఆ శక్తులు అనేది సర్వజలంలోనూ ఉన్నాయి కనుక మీ ఇంటిలో ఉన్న జలంలో కూడా ఆ శక్తులు నిక్షిప్తమై ఉన్నాయి కనుక ఆ అనుగ్రహం మీకు లభిస్తుంది. కాకపోతే మీ మనస్సుని ఆ విధంగా నిగ్రహించి ఆ మంత్రోచ్చరణతో ఆ శక్తిని అందులో నిక్షిప్తం చేయగలిగితే అది ఫలిస్తుంది అని చెప్తూ ఉంటారు. స్నానం ఆచరించిన తర్వాత సమస్త జీవరాశికి ఆధారమైన సూర్య భగవానుడికి నమస్కరించాలి. ఎందుకంటే ఆయనేనండి ప్రత్యక్ష భగవానుడు. ఈ లోకంలో ఉన్న ఏ దేవీ దేవతల్ని కూడా మనం ప్రత్యక్షంగా చూడలేం. కానీ మనకున్న ఈ మానవ శరీరంలో కలిగినటువంటి ఈ కంటితో చక్కగా చూడగలిగేది ఆ సూర్యభగవానుణ్ణి. సూక్ష్మ రూపంలోనో లేక దైవికంలోనో ఉన్న దేవీ దేవతల్ని మనం ఆరాధించాలంటే ఎంతో కఠోర దీక్ష, నిష్ఠ, నిగ్రహ శక్తి అన్నీ కలిగి ఉంటేనే అది సాధ్యం అవుతుంది. అది సాధనతోటే సాధ్యం అవుతుంది. కానీ ప్రతి ఒక్క జీవి, ప్రతి ఒక్క జీవరాశి కూడా ప్రత్యక్షంగా దర్శించుకోగలిగేది ఆ సూర్యనారాయణనే కనుక ముందుగా సూర్యనారాయణుడికి నమస్కరించి జలతర్పాన్ని అర్పించాలి అని చెప్తారు. మరీ ప్రత్యేకంగా అత్యంత భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించడమే కాకుండా శక్తి మేర దాన ధర్మాలు కూడా చేస్తే మంచిది అని చెప్తూ ఉంటారు. ఈ విధంగా చేయటం వల్ల జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలు దోషాలు నశించి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందని సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుతో చెప్పినట్టుగా చెబుతూ ఉన్నాయి పురాణాలు. మాఘ పౌర్ణమి రోజు చేసే స్నానాల వలన, పూజల వలన, దానాల వలన వ్యాధుల నుంచి బాధల నుంచి విముక్తి కలుగుతుందని, ఈ పుణ్యఫలాన్ని విశేషం కారణంగా ఉన్నతమైన జీవితం లభిస్తుందని, సకల సౌఖ్యాలు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది అని చెప్తూ ఉంటారు. అందుకనే 144 సంవత్సరాలకు ఒక మారు వచ్చే ఈ కుంభమేళాలో కూడా రేపు ఈ మాఘ పౌర్ణమిని ఎంతో పవిత్రంగా భావించి పుణ్యస్నానాలు ఆచరిస్తూ ఉంటారు ఈ నాగసాధువులు, అఘోరాలు, సిద్ధులు అందరూ కూడా. అంత పవిత్రమైనది కనుకే ఈ సమయంలోనే ఈ కుంభమేళాలు అనేవి నిర్వహించటం జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. అలాగే స్నానం ఆచరించమన్నారు కదండి అంటే ఏ 10ంటికో 12ంటికో లెగిసి స్నానం చేయటం కాదండి. సూర్యోదయానికి పూర్వమే లెగిసి మన కాలకృత్యాలన్నీ కూడా తీర్చుకొని సూర్యోదయ సమయానికి స్నానం ఆచరించాలంట. ఆ విధంగా ఆచరించేతేనే ఆ శక్తి అనేది మనకి లభిస్తుంది అని చెబుతూ ఉంటారు. ఏమండి మీరు చెప్పారు ఆచారం ఆచరించమన్నారు కనుక నేను ఏ సమయంలో స్నానం చేస్తే ఆ సమయంలో మంత్రజపం చేస్తాను, ఆ సమయంలో ఆ నీటితో స్నానం చేస్తాను అంటే కుదరదండి. ఎప్పుడు కూడా బ్రాహ్మీ ముహూర్తం అనేది ఉంటుంది. సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలంట. మనం కావాల్సిన ప్రతిరోజు చేసే కాలకృత్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ ముగించుకొని సూర్యుడు ఉదయించే సమయానికల్లా స్నానం పూర్తి చేసుకొని ఆయనకి అర్ఘ్యం అర్పిస్తేనే ఈ ఫలం మనకి లభిస్తుంది అని చెబుతూ ఉంటాయి శాస్త్రాలు. నదుల్ని కూడా మనం ఆచమనం చేసి ఆ నీటిలోకి ఆహ్వానించి ఆ నీటితోటి స్నానం చేయాలి. గంగే జయముని చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలాస్మిన్ సన్నిధం కురు అని అది ఆచరిస్తూ ఆ విధంగా స్నానం ఆచరించి ఈ పుణ్యఫలాన్ని అనేదాన్ని పొందాలి అని చెబుతూ ఉన్నాయి శాస్త్రాలు. ఈ విశేషంగా బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం విష్ణుమూర్తి మాఘ పౌర్ణమి రోజు గంగాజలంలోనే ఉంటాడంట. అందుకే ఈ రోజున గంగా నదిలో స్నానం చేసినా లేదా ఏదైనా పవిత్ర నదిలో స్నానం చేస్తే వైకుంఠ లోకానికి మార్గం సుగమం అవుతుందని పండితులు చెబుతూ ఉంటారు. మహాకుంభమేళాలో ప్రయాగరాజ్లో రాజస్నానం చేస్తే మరింత పుణ్యం లభిస్తుందని, వారికి రాజయోగం లభిస్తుంది అని కూడా నమ్ముతూ ఉంటారు. ఈ కాలంలో లక్షలాది సంఖ్యలో సాధువులు గంగా నది స్నానం చేస్తారు. ఇప్పటికే కోట్లాది మంది స్నానం చేశారు. అందుకే ఈ మాసాన్ని వివాహంతో పాటు ఇతర శుభకార్యాలకు కూడా ఎంతో అనువైనదిగా భావిస్తూ ఉంటారు. అదే మాఘమాసం యొక్క విశిష్టత. ఈ సమయంలో ఏర్పడిన బంధాలనేవి ఎంతో పవిత్రంగా నిలిచి ఉంటాయనేది ఒక నమ్మిక. ఈ సమయంలో పవిత్రమైన పుణ్యనదిలో స్నానం చేయటం వల్ల ఏడాది పొడవునా పుణ్యఫలాలు లభిస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈరోజు స్నానం, పుణ్యస్నానం ఆచరించలేని వాళ్ళు ఏం చేయాలంటే మాఘశుద్ధ సప్తమిని కానీ ఏకాదశిని కానీ చతుర్దశి తిథుల్లో కూడా స్నానాలు ఆచరించవచ్చు అంటారు. ఎందుకంటే ఈ సమయాల్లో గంగాదేవి అన్ని జలాల్లో ప్రవేశించి ఉంటుందంట. అంటే మన ఇంటిలో ఉన్న నీటిలో కూడా గంగాజలం ఉంటుందంట. ఆ విధంగా స్నానం ఆచరించడం వల్ల ఆ గంగా నది స్నాన ఫలితం కూడా మనకి లభిస్తుంది అంటారు. ఈసారి ఈ 2025లో వచ్చే మాఘ పౌర్ణమి అనేది 12వ తారీఖు వచ్చిందండి. 12 అనే సంఖ్య కూడా ఎంతో గొప్పది. ఈ పవిత్రమైన రోజున ఆశ్లేష మఘా నక్షత్రాల కలయిక జరుగునుంది. దీంతో పాటు శివవాస యోగం కూడా ఉంటుంది. ఈ యోగం సమయంలో మహాకుంభమేళాలో రాజస్నానం ఆచరించే వారికి అక్షయ ఫలితాలు లభిస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు.
మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా పిలుస్తారని చెప్పుకున్నాం కదా. ఇది ఎంతో పవిత్రమైన మాసంగా, పవిత్రమైన పౌర్ణమిగా చెబుతూ ఉంటారు. పురాణాల ప్రకారం మాఘమాసంలో దేవతలు తమ సర్వశక్తుల్ని, తేజస్సుని గంగా జలాల్లో ఉంచుతారని, అందుకే మాఘ పౌర్ణమి స్నానానికి ఎంతో గొప్పదానిగా భావిస్తారని, ఈ మాసంలో మీ నివాస ప్రాంతానికి సమీపంలో ఉండే ప్రతి జల వ్యవస్థలో, అంటే చెరువులో కానీ, నదిలో కానీ, కొలనులో కానీ, బావిలో కానీ అంతా జలమంతా కూడా పరిశుద్ధమై గంగా నది యొక్క పవిత్రత వీటికి కూడా లభిస్తుంది అని, అందులో స్నానం ఆచరించినా కూడా ఈ శుభ ఫలితాలన్నీ కూడా లభిస్తాయి అంటారు. ముఖ్యంగా ఏమిటయ్యా అంటే మాఘ పౌర్ణమికి అత్యంత పవిత్రమైనది మాఘ స్నానం. ఆ పిమ్మట ఈరోజు ఏ విధంగా పూజ చేయాలి, ఏ విధమైన పూజా సామాగ్రిని సమకూర్చుకోవాలి అనే దాని గురించి చూసుకుంటే 5 రకాల పండ్లు, పువ్వులు, కుంకుమ, పసుపు, ఇతర పూజా సంబంధిత వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోవాలి. మాఘస్నానం పూర్తయ్యాక సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. అనంతరం శ్రీ మహావిష్ణువుకి లేదా పరమేశ్వరుని ఆలయానికి వెళ్ళి ప్రత్యేక పూజలు నిర్వహించాలి అని చెబుతూ ఉంటారు. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే ఇంకా మంచిదంట. ఎర్రని వస్త్రం, ఎర్రని చందనం, ఎర్రని ఆకుకూరలు దానం చేస్తే మహా మంచిది అని చెబుతూ ఉంటారు. మాఘ పౌర్ణమి వేళ మీ సామర్థ్యాల మేరకు దాన ధర్మాలు చేస్తే అంతా శుభం చేకూరుతుంది అని చెబుతూ ఉంటారు. మాఘ పౌర్ణమి యొక్క విశిష్టత గురించి, పూజా విధానం గురించి చూసుకున్నాం కదండి. ఇప్పుడు మాఘ పౌర్ణమి యొక్క పురాణ గాథ ఒకటి మనం వివరించుకుందాం. పురాణాల ప్రకారం ధనేశ్వర అనే బ్రాహ్మణుడు భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తూ ఉండేవాడంట. తనకు సంతానం లేదని ఎంతో చింతిస్తూ ఉండేవాడు. ఓ రోజు తన భాగస్వామి నగరంలో భిక్షాటన కోసం వెళ్తే అందరూ ఆమెను అవమానిస్తూ ఉన్నారంట. ఆ సమయంలో తనకు కాళికాదేవి 16 రోజుల పాటు పూజించాలని కొందరు విప్రులు వివరించారంట. ఆ విధంగా చెయ్యమ్మా, నీ బాధలన్నీ తొలగిపోతాయని చెప్పారంట. దీంతో ఆ భార్యాభర్తలిద్దరూ కూడా 16 రోజులు అమ్మవారిని పూజించారంట. దీంతో వారికి ఆ తల్లి సంతానం కలిగేలా వరమిచ్చింది అని, అప్పుడే ప్రతి పౌర్ణమి వేళ ఒక దీపం వెలిగించాలని చెప్పారు. ఈ విధంగా ప్రతి పౌర్ణమి వరకు కనీసం 32 దీపాలను చేరుకునే వరకు దీపాన్ని వెలిగించాలి అని చెప్పిన తర్వాత వారు ఆ విధంగా ఆచరించి చక్కని కుమారుడు కలిగాడని వారికి, దాంతో ఎంతో సంతుష్టులై ఆ అమ్మవారిని వేడుకుంటూ ప్రతి పౌర్ణమికి ఈ విధంగా పాటిస్తూ వచ్చారని పురాణ గాథ చెబుతూ ఉంది. అప్పటి నుంచి పౌర్ణమి రోజున ఉపవాసం ఉండడం వల్ల బాధల నుంచి ఉపశమనం దక్కడమే కాకుండా కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతూ ఉన్నారు.
ఇంకా జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కూడా ఎవరి జాతకంలో చంద్రుడు బలహీనమైన స్థానంలో ఉంటాడో, చంద్రుడి ప్రభావంతో మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారంతా మాఘ పౌర్ణమి రోజున చంద్రోదయ సమయంలో గోమాతకు వచ్చి పాలలో పంచదార బియ్యం కలిపి అర్ఘ్యం సమర్పించాలి అని చెబుతూ ఉంటారు. అందరికీ తెలుసు కదండి, పౌర్ణమి రోజు ఆటుపోట్ల వల్ల చాలామందికి వారి యొక్క మనస్సు మీద, వారి యొక్క బుద్ధి మీద ఆ శక్తి అనేది కనిపిస్తుంది అని శాస్త్రవేత్తలు కూడా నిరూపించారు. అట్లాంటి బుద్ధిమాంద్యం ఉన్న వాళ్ళు కానీ వికలాంగులకు కానీ ఎన్నో ఇబ్బందులు పౌర్ణమి రోజు పడుతూ ఉంటారు అని చెప్తూ ఉంటారు. అలాగే ఎవరి జాతకంలో అయితే చంద్రుడు బలహీనమైన స్థానంలో ఉండి వాళ్ళు అయితే ఇబ్బందులు పడుతూ ఉన్నారో, మానసిక ప్రశాంతని కోల్పోయారో వారు ఈ విధంగా చేయటం వల్ల దాని నుంచి విముక్తి పొందుతారు అని చెప్తూ ఉంటారు. ఓం స్త్రం స్త్రీం స్త్రీం సహ చంద్రమానీ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఈ విధంగా అర్ఘ్యాన్ని కానీ చంద్రుడికి సమర్పిస్తే వాళ్ళ యొక్క మానసిక సమస్యలన్నీ తొలగి సంతోషంగా గడుపుతారు అని చెప్పి పురాణాల్లో చెప్పి ఉన్నది. మాఘం అంటే ఆగము అనే పదానికి సంస్కృతంలో పాపం అనే అర్థం అంట. మా అంటే పోగొట్టేది అని అర్థం. పాపమును తొలగించేది కనుక మాఘం అంటే ఎంతో పవిత్రమైనదిగా చెబుతూ ఉంటారు. చాంద్రమానం ప్రకారం పౌర్ణమి రోజు చంద్రుడు మకా నక్షత్రంతో కూడి ఉండే మాసం కనుక ఈ మాసానికి మాఘమాసం అని చెబుతూ ఉంటారు. మాఘ పౌర్ణమి రోజున గౌరీదేవి జన్మించింది అని పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అలాగే శ్రీ మహావిష్ణువు మాఘ పౌర్ణమి రోజు స్వయంగా గంగయందు నివసిస్తాడని పురాణాలు చెప్పాయి. అందుచేత ఈరోజు ఎంతో పవిత్రంగా భావించి చక్కగా గంగాజలంతో విష్ణువుకి పూజను జరిపిస్తూ ఉంటారు. అందరూ కూడా తలస్నానం ఆచరించి పవిత్రమైన బట్టలు ధరించి నల్ల బట్టలని మాత్రం ఈరోజు ధరించకూడదు అని చెప్తూ ఉంటారు. సాధ్యమైనంత వరకు కూడా నలుపు రంగు ఉన్న బట్టల్ని ధరించకుండా ఉంటే మంచిది అని చెబుతూ ఉంటారు. ఈరోజు తర్పణాలు వదిలితే ఇంకా పుణ్యం కలుగుతుందంట. ఎవరైతే పెద్దలు ఉన్నారో వారికి సరైన సమయంలో పిండ ప్రదానం చేయలేకపోయారో అటువంటి వారందరికీ కూడా ఈరోజు తర్పణాలు వదలటం వల్ల వాళ్ళు కూడా ఎంతో పుణ్యగతులు లభించి మనల్ని చక్కగా ఆశీర్వదిస్తారని, ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది అని మాఘపురాణం చెబుతూ ఉంది. ఈరోజు తప్పకుండా అందరూ కూడా సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించాలి.
ఇంట్లో స్నానం చేసిన తర్వాత పూజ గదిని శుభ్రపరచుకొని ఇల్లంతా శుభ్రంగా చిమ్ముకొని పూజ గదిని అలంకరించుకొని ఆవు నెయ్యితో దీపం వెలిగించాలంట. ఇంట్లో ఉన్న విష్ణువు యొక్క విగ్రహం కానీ పటాన్ని కానీ శుద్ధి చేసుకొని అభిషేకం కానీ పూజ కానీ చేసుకోవాలంటారు. ఇంట్లో గంగాజలం కానీ ఉంటే దాంతో సంప్రోక్షణ జరిపించుకోవాలి. ఈరోజు విష్ణు ఆరాధనకి ఎంతో ప్రాముఖ్యత ఉంది అని చెప్తారు. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించటం వల్ల అఖండ ఐశ్వర్యాలు లభించటమే కాకుండా మనకున్న సమస్త బాధలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయంటారు. ఈరోజు స్వామి అమ్మవార్లకి చక్కెర పొంగలి కానీ పరమన్నం కానీ సమర్పించి కొబ్బరికాయ పండ్లు వంటి నైవేద్యాలు పెట్టుకుంటే మనకున్న అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్తూ ఉంటారు. ఈరోజు పురాణ శ్రవణం కానీ పురాణ కథలు చదవటం కానీ చేస్తే మరింత పుణ్యం లభిస్తుందంట. ఈరోజు ఏది చేసినా కూడా మంచి అండి. మీకు మంచి జరిగేది ఏదన్నా పుణ్యకార్యం చేయాలనుకుంటే అది మరింతగా ఈరోజు ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తూ ఉంటారు. దానమే కాదు, మీరు ఎవరికన్నా సహాయం చేసినా ఆ యొక్క పుణ్యం మీకు రెట్టింపుగా ఈరోజు లభిస్తుంది అంట. అందుకే మీరు ఏ విధమైన పుణ్యకార్యాలు ఆచరించాలన్నా అది మాఘ పౌర్ణమి రోజు వచ్చే విధంగా చూసుకుంటే మరింత మంచి ఫలితాలు లభిస్తాయి, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, ఆయురారోగ్యాలు సమకూరుతాయని చెప్పేసి పురాణాలు చెబుతూ ఉన్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ కూడా చక్కగా ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహాన్ని పొంది ఆయన యొక్క కృపా కటాక్షాలని లభించి సుఖంగా సంతోషంగా జీవనం సాగించాలని. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. స్వస్తి. సమస్త సన్మంగళాది భవంతు.